Preview, preview.
Welcome to D N B news. Kurnool జిల్లా ఆదోని మండలం పాండవగల్లు గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి ప్రభుత్వ పెద్ద చెరువు అక్రమానికి గురి కావడంతో మా గ్రామ ప్రజలు ప్రభుత్వ పెద్ద చెరువును కాపాడండి అంటూ అనేక ఆందోళన చేసినప్పటికీ గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. అప్పటి ప్రజాప్రతినిధులు కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ అక్రమదారులకు వత్తాసు పలికిన పరిస్థితులు ఉన్నాయి. మా గ్రామంలో పెద్ద చెరువు కబ్జాకు గురి కావడంతో భూగర్భ జలాలు అడుగంటిపోయింది, బోరు బావులు ఎండిపోయాయి, పశు సంపద కనుమరుగైంది. వ్యవసాయం చేసే కూలీలు, రైతులు వలస వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా కోర్టు పరిధిలో ఉన్న ప్రభుత్వ పెద్ద చెరువును స్వాధీనం చేసుకొని మా సమస్యను పరిష్కరించాలని ఎమ్మెల్యేకు విజ్ఞప్తి చేశారు.
ఆదోని పాండవగల్ పెద్ద చెరువు సాధన కమిటీ దీన్ని మా తాహేర్ అన్న, జనసేన ముఖ్యమైన నాయకులు, మిగతా ఆ ఊరి పెద్దలందరూ కూడా పాండవగల్లు గ్రామంలో ఆదోని మండలానికి సంబంధించి ఆ చెరువును ఆక్రమించిన దుర్మార్గుల మీద పోరాటం చేస్తా ఉన్నారు. ఊరికి సంబంధించిన చెరువు అప్పట్లో వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు దాన్ని చెరువును ఆక్రమించుకుని సాగు చేస్తా ఉన్నారు. అప్పుడు భయపెడతా ఉన్నారు, అప్పుడు బెదిరిస్తా ఉండి వీళ్ళని అణిచేస్తా వచ్చినారు. దీంతో ఏమైంది, ఊర్లో ఊరు ఎప్పుడైతే నీళ్లు లేకుండా పోతాయి చెరువులో, ఊర్లో భూగర్భ జలాలన్నీ కిందకి వెళ్ళిపోతా ఉన్నాయి. ఆ బోర్లో నీళ్లు లేకుండా పోయాయి, తాగడానికి నీళ్లు లేకుండా పోయాయి, కనీసం పశువులు తాగడానికి కూడా చెరువులో మంచి నీళ్లు లేకుండా పోయే పరిస్థితి. ఈ వీళ్ళు పోయి దాన్ని కంప్లైంట్ చేస్తే దాని మీద ఏదో కోర్టు కేసు. అది ఈ ఊర్లో చాలా సహజంగా ఏంటంటే ఆక్రమించుకుంటారు, దాని మీద ఏదో కేసు వేసేస్తారు, కేసులో ఉంది అని అధికారులంతగా తప్పించుకొని తిరుగుతూ ఉంటారు. ఇదే జరిగింది ఇక్కడ కూడా. అయ్యా ఊరికి సంబంధించి, వ్యక్తిగతం కూడా కాదు, ఊరికి సంబంధించిన సమస్య, దీన్ని తీర్చాలని వాళ్ళు గట్టిగా కోరుకుంటారు. ఎన్నికల సందర్భంలో కూడా నేను పాండవగలికి వెళ్ళినప్పుడు కానీ చాలా సందర్భాల్లో మేము తాహిర్ గారు, మా జనసేన నాయకులు, కూటమి నాయకులందరూ కలిసి ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పున్నాం.